నమస్తే అండి, నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారా? ఈరోజు వడియాల కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. వడియాల కూర అంటే మినప్పిండితో చేసే వడియాలండి. బియ్య పిండి vadiyalu కాదు, మినప్పిండి వడియాలతో కూర అండి. మినప్పిండి వడియాలతో కంద కలిపి పులుసు కూర కూడా వండుతారండి. ఈరోజు మనం టమాటాలో వేసి మినప్పిండి వడియాలతో కూర చేసుకుందాము. దీనికోసం vadiyalu ముందుగానే వేయించి పెట్టుకోవాలండి. లేకపోయినా మనం ఆల్రెడీ వేయించుకున్నవి ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత కొంచెం మెత్తగా అయిపోతాయి కదండి, ఆ వడియాలైనా యూస్ చేసుకోవచ్చు. కూరలోకి చాలా బాగుంటాయండి. ఇందుకోసం నేను ఈ కూర కోసం గాను నేను ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక రెండు టమాటాలు తీసుకున్నానండి, ఒక పచ్చిమిరకాయ తీసుకున్నాను. అన్ని ముక్కలు తరిగి పక్కకు పెట్టుకున్నాను. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్లో తాలింపు దినుసులు వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసుకున్నానండి. వేసుకున్నాక అవి వేగాక తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు పింక్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత లైట్గా పసుపు వేసి వేయించుకోవాలి. పసుపు కూడా ఉల్లిపాయ ముక్కల్లో మొత్తం కలిసిపోయాక కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి బాగా మగ్గనివ్వాలండి. టమాటా బాగా మగ్గే వరకు వేయించుకోవాలండి. టమాటా వేగుతున్నప్పుడే కొద్దిగా ఉప్పు వేస్తే టమాటా తొందరగా మగ్గుతుంది. టమాటా ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత కూరకు సరిపడా కారం వేసి వేయించుకోవాలి. కారం వేసి వేయించుకున్న తర్వాత ఈ కూర టమాటా కలగలుపు కూరలు వండుకుంటారు కదా, వాళ్ళకి చాలా మంచి రెసిపీ అవుతుందండి. మీకు టమాటా కలగలిపిన కూరలు ఇష్టమైతే కనుక ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నోరు బాగోనప్పుడు కానీ, డిఫరెంట్గా తినాలనిపించినప్పుడు కానీ, లేదా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ ఇది మంచి కూర అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేస్తే కనుక మళ్ళీ మళ్ళీ దీన్ని డెఫినెట్గా ఈ రెసిపీ చేసుకుంటానే ఉంటారు. ఉప్పు కారం శుభ్రంగా వేగాక కూరలో సరిపడా ఎసరు పోసి కూరని బాగా ఉడకనివ్వాలండి. ఎసరు సగానికి వచ్చినప్పుడు మనం వేయించి తీసి పక్కకు పెట్టుకున్న మినప్పిండి వడియాలను వేసుకుని అవి దగ్ మెత్తబడే వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. నీళ్లు మరుగుతున్నప్పుడే మనం ఉప్పు కారం సరిచూసుకోవాలి. vadiyalu వేసాక ఒక టూ త్రీ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి, అంతకుమించి అవసరం లేదు. అంత vadiyalu వేసినా కూడా మనం ఓ కూరని తిప్పినా కానీ అవి మెత్తగా అయిపోతాయి, నలిగిపోతున్నట్టు పొడి పొడి ఆడిపోతాయి. అలా చేయకుండా ఎక్కువసార్లు ఓ తిప్పకుండా దీ స్టవ్ కట్టేసి మనం కూర రెడీ అయిపోయింది దించుకునే ముందు ఒక టూ మినిట్స్ ముందు vadiyalu మనం కూరలో వేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుందండి.
మనకు కావాల్సిన గ్రేవీ కన్సిస్టెన్సీలోకి వచ్చాక మనం vadiyalu వేసుకుని దానికి సరిపడా కన్సిస్టెన్సీలో మనం ఒక టూ మినిట్స్ ఉంచినాక స్టవ్ కట్టేస్తే సరిపోతుందండి. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.